ఎలా అనిపించినాయో ఇవి బాగా వచ్చిన చాలా బాగున్నాయి ఈ కాస్ట్ అయితే పర్లేదు ఇవి ఇవన్నీ అయితే ఇవి ఓపెన్ చేసి చూపిస్తాను దీంట్లో మొత్తం ఫుల్ సెట్లు అయితే ఉన్నాయండి ఇలాంటివి మనకి ఇరవై నాలుగు పీసులు అయితే పంపించారు ఇవే కదండి దీంట్లో అన్ని సైజెస్ కూడా ఇచ్చారు ఇవి ఎలా ఉన్నాయి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది చూడండి మీరు కూడా ఈ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మిషోలో అయితే ఉన్నాయి నేను ఆర్డర్ చేసేటప్పటికి ప్రైస్ కూడా చెప్తాను లాస్ట్ లో వీడైనా అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి చాలా బాగున్నాయి ఇవి అసలే ఇంత తక్కువ సైజ్ కి వస్తాయని నేను అసలు అనుకోలేదు డబ్బాల క్వాలిటీ కూడా బాగుంది చూసారు కదా మనం ఏమైనా వేసుకున్నా అసలెట్ ఉంటాయి నీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఒక డబ్బాలో ఒకటి అయితే పంపించారు ఫస్ట్ ఈ ఓపెన్ చేసే ముందు అసలు ఇటువంటి ఎన్నో చూపిస్తాను ఫస్ట్ ఇదిగోండి బాక్స్ బాక్స్ కార్ అయితే ఇచ్చారు ఇలాగా ఇలా ఆరు చెట్లు అయితే ఈ ఆరు చెట్లు కూడా ఓపెన్ చేసి నేనైతే చూపిస్తాను చూడండి ఎలా అయితే వచ్చినయో మనకు అసలు తీసి సెట్టింగ్ ఎలా వచ్చిందో అన్నది చూపిస్తాను ఈ కింద పెడితే మీకు తప్పించదు అంత అట్ట పెట్టి ఫోల్డ్ చేసి అట్ట పెట్టి పెడుతున్నాను ఇప్పుడైతే చూపిస్తాను ఫస్ట్ ఇది ఒక బాక్స్ పెద్ద బాక్స్ మనకు దీంట్లో కేజీ అలా అయితే ఈజ్ అవుతాయి నేనైతే కేజీ ఏమన్నా షుగర్ కానీ లేకపోతే కింది ఉంటాయి కదా మినపప్పు కందిపప్పు అటువంటి అయితే వేయడానికి ఇంకోటి వచ్చేసి ఇంకో సైజు చూసారు కదా ఒక సైజు ఇంకోటి నెక్స్ట్ ఒక సైజు అండ్ ఇది ఒక సైజు దీనికి మళ్ళీ స్పూన్లు కూడా ఇచ్చారండి నాలుగు నాలుగు డబ్బాల్లోకి కూడా స్పూన్లు అయితే ఇచ్చారు స్పూన్లు కూడా బాగానే ఉన్నాయి స్ట్రాంగ్ గాని మనకి కిచెన్ లోకి బాగా యూజ్ అవుతాయి డబ్బాలు ఒక్కో దాంట్లో అన్ని ఒక్కో దాంట్లో కూడా వేస్తాము ఎక్కడేది ఉందో అన్నది తెలియదు కదా ఏసేస్తాం గానీ తీసుకునేటప్పుడు బేగా కర్రీలో వేద్దాము అన్నప్పటికి బే ఇబ్బంది అయిపోద్ది కనిపించా లేదంటే మనము ఇంట్లో లేనప్పుడు ఎవరైనా ఇంకొకరు కుకింగ్ ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు కుకింగ్ చేస్తారు కదా అప్పుడు మళ్ళీ వాళ్ళకి కూడా ఇబ్బంది అయిపోద్ది ఈసరికి ఎక్కడ ఉందని అడగాలి అలా అడగకుండా మనకి ఇలా అయితే పెట్టుకున్నామంటే ట్రాన్స్పరెంట్ గా ఉంటాయి ఇంట్లో కూడా నీట్ గా కూడా ఉంటుంది ఇంకా వాళ్ళు కూడా చూస్తే కదా పైన ఉంటాయి కాబట్టి ఏ ఐటమ్ ఏంటన్నది కదా ఇలా అయితే ఇచ్చారు అన్నట్లకి కూడా ఫుల్ గా అయితే ఉన్నాయి మోసలు స్పూన్లు కూడా అన్నట్లకి ఇచ్చారు సైజెస్ కూడా బాగున్నాయి చిన్న సైజ్ అయితే ఎంతో క్యూట్ గా ఉందో చూడండి ఇది ఈ ఇచ్చి సరే ఎంత క్యూట్ గా ఉందో దీంట్లో మనం కార్ మసాలాలు చికెన్ మసాలా బిర్యానీ మసాలా అలాంటి వేసుకోవడానికి బాగుంటాయి చిన్నవి ఎందుకంటే మసాలా అంటే ఎక్కువ పట్టం కదా ఇంత బాక్స్ అయితే సరిపోద్ది మనకి ఒక నెల పాటు వచ్చద్ది ఇది వచ్చేసి ఉప్పు కానీ ఫస్ట్ కారం అంటే కారం అంటే మరి డైలీ యూస్ కి అయితే ఈ లెక్క అయితే సరిపోద్ది అనుకుంటున్నాను నెక్స్ట్ ఇవి వచ్చేసి ఉప్మా నూక అలా ఉంటాయి కదండి ఉప్మా చేసుకుంటే నూకలు అటువంటివి వేసుకోవడానికి యూజ్ అవుతాయి ఇవి వచ్చేసి కొంచెం ఎక్కువ సరుకులు ఉంటాయి కదా మనకి కందిపప్పు మినపప్పు అవి అయితే మనం కేజీ లెక్కలు తీసుకున్నాం కలిపి అలాంటి వాటికి బాగా యూజ్ అవుతాయి చూసారు కదా ట్రై ఎంత బాగున్నాయో ఇలాగే సేమ్ సెట్టింగ్ ఆ చెట్లు అయితే వస్తాయి మొత్తం ఈ కాస్ట్ అయితే చాలా తక్కువ అసలు ఊహించలేదు ఇంకా తక్కువ కాస్ట్ కస్తాయండి చూడండి మీరేమి సెట్స్ వచ్చినాయో ఒక్క దాంట్లో ఒకటి ఇంకా ఇంకా ఉంటానే ఉన్నాయి ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి పెట్టి అలా అయితే నాలుగు బాక్సులు కింద అయితే పంపించారు నేను పెట్టినప్పుడు ఆఫర్ ఉందండి అసలు ఇలా వస్తాయి అనుకోలేదు ఆఫర్ లో ఉన్నాయి కదా డబ్బాలు ఇన్ని రావనుకున్నాను అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే ా రావు ఏదో ఒకటి డామేజ్ ఏదో ఒకటి వస్తదాము ఎంత తక్కువ ప్రైస్ పెట్టారో అయితే అనుకున్నా ఇదే బయటకున్నానంటే మనం మినిమం ఒక ఎయిట్ హండ్రెడ్ అలా అయిపోద్ది నాకు తెలిసి ఎందుకంటే నేను ఆల్రెడీ స్టోర్ లో చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను మినిమం మనం బయట తీసుకోవాలంటే నిజంగా ఎయిట్ హండ్రెడ్ నేను ఎంత ఉండాలి అసలే ఎంత బాగున్నాయో ఇలా కిచెన్ లో పెడితే అసలే ఎక్సలెంట్ ఉంటా ప్రతిదీ నీట్ గా బలే ఆది మీరు కిచెన్ సర్దుకుండేటప్పుడు కూడా మనకి చాలా బాగా అనిపిస్తుంది ఇలా కనిపిస్తే చాలండి అన్నీ తీసేసి వచ్చి ఎక్కడ ఏదో ఉండడం ముతుక్కొక్కర్లేదు ప్రతి దాంట్లో స్పూన్ అన్ని ఇచ్చారు నేను కాస్ట్ గా ఫిడైపోయాను అసలే ఎంత కాస్ట్ వస్తారని అసలు ఊహించలేదు నా వస్తాను తెలిసి ఆడబెట్టని తెలి కానీ కాకపోతే ఏంటంటే ఇండి బాక్స్ లో వస్తాయని తెలియదు ఇచ్చాడు ట్వంటీ ఫోర్ పీసెస్ అని చెప్పినాన్ని ఒక్కొక్కసారి మిస్టేక్ చేస్తారు కదా అందులో చెప్పిన ఏం పంపరు ఒక్కొక్కసారి లేదంటే ఏదో ఒక డ్యామేజ్ ఏదో ఒక వస్తుంది అంత తక్కువ ప్రైస్ కు పెడతాయి అనుకున్నాను ముఖ్యంగా అలాగే అనుకున్నాను నేను తక్కువ ప్రైస్ పెట్టారు కదా ఏదో డ్యామేజ్ ఏమో లేదంటే అసలు చూద్దాంలే ఆర్డర్ పెట్టి చూద్దాము ఒకవేళ బాగా రాకపోతే రిటర్న్ ఆప్షన్ అయితే ఉన్నాయి కదా రిటర్న్ అయితే పెట్టేయచ్చు అంతగా సెట్ కాలపోతే రిటర్న్ పెట్టేయచ్చు అని అయితే అనుకున్నాను నేను కాకపోతే వచ్చిన తర్వాత రిటర్న్ పెట్టాలని మైండ్ నుంచి వెళ్ళిపోయింది అసలు ఆ రిటర్న్ పెట్టామనుకున్నా కనిపించట్లేదు చూడండి ఇప్పటికీ నాలుగు చెట్లు అయినాయిట్లు కనిపిస్తున్నాయా కింద పెడితే మీకోమో కనిపించు పడిపోతే అని చెప్పేసి అలా అయితే పెట్టాను నాలుగు చెట్లు అయితే రెడీ చేశాను ఇంకా టూ సెట్స్ అయితే ఇంకా టూ సెట్స్ అయితే ఇలాగే ఉన్నాయి ఇవైతే చూసారు కదా ఇంత బాగున్నాయో అసలు ఇలా చేస్తుంటే ఎంత వచ్చేసినాయో నాకు ఇవి చాలా బాగున్నాయి అసలే ఈ కలర్ ప్రింటింగ్ అయితే చూసారు కదా మీరు ఈ కలర్ ఈ కలర్ వచ్చేసి సిల్వర్ అయితే ఇచ్చారు పైన గ్రే కలర్ ఈ ట్రాన్స్పరెంట్ బాక్స్ వచ్చేసింది ఇదంతా ట్రాన్స్పరెంట్ అసలే ఇది ఎలా ఉందంటే బాజ్ గాజ్ ఉంటుంది కదా బాజ్గాజ్ బాక్స్ బౌల్ సారీ అలా ఉంది గాజ్ గాజ్ లాజ్గా అది ప్లాస్టిక్ అని స్ట్రాంగ్ చాలా స్ట్రాంగ్ అయితే ఉంది ఇంకోటి పైన సిల్వర్ అది గ్రే కలర్ సిలర్ ఇచ్చాడు గ్రే కలర్ చాలా బాగుంది క్వాలిటీ కూడా మీలో ఎవరికైనా కావాలి అంటే కింద కామెంట్స్ లో కామెంట్స్ లో పెట్టండి లింక్ అయితే షేర్ చేస్తాను ఇది కాస్ట్ వచ్చేసి నాకు ఎంత పడింది అన్నదే కదా పిల్లలకు మీరు చేస్తున్నారు తక్కువ కాస్ట్ ఉంటుంది తక్కువ కాస్ట్ ఉంటుంది ఎంత పడింది కదా అని నిజంగానే తక్కువ కాస్ట్ అండి ఎంత తెలుసా ఇవన్నీ కలిపి నిజంగా ఇరవై నాలుగు పీసులు కలిపి మూడు వందల డెబ్బై ఒకటి అయితే తీసుకున్నారు నా దగ్గర కాబట్టి ప్రైస్ కావాలి దీని మీద ఉంది ఇలా కాబట్టి వచ్చింది ఇంకా చెప్పలేదు కూడా దీని మీద ఉంది మూడు వందల డెబ్బై ఒక్క రూపాయ అయితే తీసుకున్నారు నేను అబద్ధం చెప్తున్నానేమో అనుకుంటారేమో కాబట్టి మీకు అది కూడా చూపిస్తాను దీని మీద స్టిక్కరింగ్ ఉంది ఇంకా నేను తేకలేదు స్టిక్కరింగ్ ని ఆ స్టిక్కరింగ్ కూడా చూపిస్తాను మూడు వందల డెబ్బై ఒక్క రూపాయి అయితే తీసుకున్నారు అది ఇప్పుడు ఆన్లైన్లో అయితే సేమ్ అప్పుడైతే ఆఫర్ అయితే ఉంది నేను చూసుకోకుండా పెట్టేశాను అది ఇప్పుడు వచ్చిన తర్వాత చూద్దాం మళ్ళీ ప్రైజ్ అని చెప్పి చూస్తే ఐదు వందల ఎనభై ఆరు రూపాయలు ఉందండి అంటే టూ హండ్రెడ్ అబవ్ పెరిగిపోయింది అప్పుడు నేను మా నా లక్ ఎంట పెట్టుకున్నాను అది క్వాలిటీ బాగుంది ఐటమ్స్ బాగున్నాయి ఇలా ఉంటే చాలండి కిచెన్ అన్న చాలా నీట్ గా అందంగా ఉంటుంది మనకు కూడా సరుకులు కూడా అయిపోయినా తెచ్చుకోవడానికి కూడా వీలుగా ఉంటది లేదంటే ఈ దీంట్లో ఏముంది దాంట్లో ఏముంది అసలు ఎంత ఉంది ఎంత క్వాంటిటీలో ఉన్నాయి అయిపోయే వరకు కూడా తెగడతాం ఇస్తారు కదా మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్స్ లో పెట్టండి అండ్ అలాగే నా వీడియో నిపుణులకి ఎవరైనా ఫాలో చేసుకోకుండా ఉంటే నా వీడియోని ఫాలో చేసుకోండి అండ్ అలాగే లైక్ చేయడమే అసలు మర్చిపోద్దు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్స్ లో పెట్టండి ఇంకా నా ఛానల్లో ఇంత మరెన్నో వీడియోస్ ఉన్నాయి ఇప్పుడు నా వీడియోస్ ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి నా ఛానల్ ఓపెన్ చేసి వీడియోస్ కూడా చూడండి నా అవి రెగ్యులర్ గా వీడియోస్ అయితే వస్తాయి చూస్తారు కదా మీకు ఎలా అనిపిస్తున్న కామెంట్స్ లో కామెంట్స్ లో పెట్టండి ఈ బాక్స్ అయితే నాకు చాలా బాగా వచ్చేసింది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ నెక్స్ట్ కలుద్దాం బాయ్ బాయ్